లేడీస్ అండ్ జెంటిల్మెన్, ఈరోజు అలాస్కాలో జరిగిన మీటింగ్ నిజంగానే శాంతి కోసం జరిగిందా? లేకపోతే ముసుగులో వేరే గేమ్ ప్లాన్ ఏదైనా దాగి ఉందా? ఉక్రెయిన్ యుద్ధం మూడో ఏడాదిలోకి వెళ్ళిపోయింది. కానీ సమావేశం శాంతి ఒప్పందం లేకుండానే ముగిసింది. ఇది దౌత్య విజయమా లేకపోతే ప్రపంచానికి మరో ప్రమాదమా? ఈ వీడియోలో కేవలం మీరు చూడబోయేది వార్తలు మాత్రమే కాదు, వార్తల వెనుక దాగి ఉన్న రాజకీయ గణితాలు. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఉన్న వాయిస్ అంతా కూడా ఏఐ వాయిస్ టెక్నాలజీ యూజ్ చేసి రికార్డ్ చేయడం అయితే జరిగింది. కారణం ఏంటంటే ప్రతి పాయింట్ మీకు క్లియర్గా అర్థం కావాలి, మీ దాకా చేరుకోవాలి అనే ఉద్దేశంతో ఈ విధంగా చేయడం అయితే జరిగింది. వీడియో చివరి వరకు చూడండి, ప్రతిదీ కూడా ఆసక్తికరంగా ఉంటుంది.
ఈ డీప్ డైవ్కు స్వాగతం. ఈరోజు మనం ఉక్రెయిన్ యుద్ధం నేపథ్యంలో అలాస్కాలో రష్యా అధ్యక్షుడు పుతిన్, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మధ్య ఇటీవల జరిగిన ఆ సమావేశం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
అవును.
మన దగ్గర ఉన్న విశ్లేషణాత్మక పత్రం ఆధారంగా అసలు ఏం జరిగింది, బయట ప్రపంచం ఎలా స్పందించింది, మరి ఈ సంక్లిష్టమైన రాజకీయాల్లో దీని అర్థమేంటి అనే విషయాలు చూద్దాం.
సరే.
యుద్ధాన్ని ఆపాలని కలిశారంటున్నారు, కానీ ఆశించిన ఫలితం వచ్చిందా లేదా? సరే, దీన్ని విడమర్చి చూద్దాం. పైకి చూస్తే ఇద్దరు నాయకులు కలిశారు, మాట్లాడారు, కాని శాంతి ఒప్పందం లాంటిదేమీ రాలేదు.
రాలేదు.
యుద్ధం కూడా ఆగలేదు. మరి ఎందుకు కలిసినట్లు? ఇక్కడే గదా అసలు విషయం.
నిజమే. గమనించాల్సిందేంటంటే ఈ సమావేశం యుద్ధం మూడో ఏట అడుగుపెట్టినప్పుడు జరిగింది. మరి ఇద్దరి లక్ష్యాలు చూస్తే అవి చాలా భిన్నంగా ఉన్నాయి.
అవునా?
ఎలా అంటే, ట్రంప్ ఏమో భవిష్యత్తులో జెలెన్స్కీని కూడా కలుపుకొని ఒక త్రైపాక్షిక సమావేశం పెట్టాలి, అప్పుడు ఏదైనా ఒప్పందం కుదుర్చుకోవాలి అని చూస్తున్నట్టున్నారు.
ఓ, భవిష్యత్లో అన్నమాట.
అవును. అదే పుతిన్ దృష్టంతా వాళ్ళ భద్రతా సమస్యలు, తర్వాత పశ్చిమ దేశాల నుంచి ఆయుధాలు రాకుండా ఆపడం, ఇలాంటి డిమాండ్లపైనే ఉంది.
అంటే ఇద్దరి దారులు వేరు.
ఖచ్చితంగా. అందువల్లే తక్షణమే పెద్ద ఫలితాలేవీ రాలేదు. దీన్ని ఎలా చెప్పాలంటే, నిర్ణయాలు తీసుకునే మీటింగ్ కంటే బహుశా భవిష్యత్ చర్చలకు ఒక దారి ఏర్పాటు చేసే ప్రయత్నంలా చూడొచ్చేమో.
మరికొన్ని వివరాలు చూస్తే ఏవో అస్పష్టమైన ఒప్పందాలు అయ్యాయని మాటలు వినిపించాయి కదా?
అవును, చాలా పాయింట్లపై ఏకీభవించాం లాంటివి చెప్పారు.
అంతేకాదు, పుతిన్ ట్రంప్ను పొరుగువారు అని పిలవడం, మాస్కోకు రమ్మని ఆహ్వానించడం, ఇవన్నీ చూస్తే ఏదో జరుగుతోందనిపిస్తోంది. కాని మళ్ళీ మీటింగ్ ఏమో అనుకున్న టైం కంటే ముందే ముగిసింది, ప్రశ్నలు తీసుకోలేదు. ఇది కొంచెం వింతగా లేదా?
ఉంది కదా.
ఇదంతా చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసినట్టనిపిస్తోంది. ఆ అస్పష్టత, అంటే మీరు చెప్పినట్టు ఒప్పందాలు, అంగీకరించాం లాంటి మాటలు ఇద్దరికీ ఉపయోగపడతాయి కదా.
ఎలా?
అంటే గట్టి హామీలు ఇవ్వకుండానే మేం ఏదో సాధించాం అని చెప్పుకోవచ్చు కదా.
ఆ, అర్థమైంది.
ఇక మీటింగ్ త్వరగా ముగించడం, ప్రశ్నలు లేకపోవడం, ఇవన్నీ బహుశా కీలక విషయాలపై అస్సలు పెద్దగా ఏకాభిప్రాయం రాలేదనే సూచిస్తుందేమో.
అంటే పైపైన మాటలేనా?
బహుశా. ఇక్కడ ఇంకో విషయం కూడా ఉంది. అలస్కాలో కలవడం వెనుక కూడా ఒక చారిత్రక సంకేతం ఉంది. బహుశా ఆ సంకేతాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారేమో అనిపిస్తోంది, అసలు ఒప్పందాల కంటే.
ఈ సంకేతాల సంగతి సరే, కాని అసలు ఈ మొత్తం వ్యవహారంలో కీలకమైన ఉక్రెయిన్ లేకపోవడం పెద్ద విషయం కాదా? జెలెన్స్కీ చాలా గట్టిగా మాట్లాడారు కూడా.
అవును, అది చాలా అంటే చాలా కీలకమైన పాయింట్. అసలు ఉక్రెయిన్ లేకుండా వాళ్ల భవిష్యత్తు గురించి చర్చించడం అనేది సార్వభౌమాధికార సూత్రాలకే విరుద్ధం కదా.
నిజమే.
ఇంకోవైపు యూరోపియన్ దేశాలన్నీ కలిసి ఉక్రెయిన్కు మద్దతివ్వడం కూడా చూడాలి.
అవును, అది గమనించాను.
ఇది బహుశా భవిష్యత్తులో ట్రంప్ అమెరికా విధానాలకు యూరోప్ వైఖరికి మధ్య తేడాలు రావచ్చేమో అని సూచిస్తోంది. అసలు మూల సమస్య ఉన్నవాళ్లు లేకుండా శాంతిని ఎలా తేగలరు? ఇది పెద్ద ప్రశ్న.
ఇదంతా ఒకెత్తైతే ఈ దౌత్యపరమైన గందరగోళం మధ్యలోనే ఆర్థిక విషయాలు కూడా చర్చకొచ్చాయంటున్నారు. ఆంక్షలున్నా కూడా యుఎస్ రష్యా వాణిజ్యం పెంచడం గురించి మాట్లాడారట. ఆ 25% సుంకం సంగతేంటి?
వాణిజ్య విస్తరణ చర్చించారు అనేది నిజమే. అంటే భవిష్యత్తులో ఆర్థిక ప్రయోజనాల మీద కూడా దృష్టుందనిపిస్తోంది. కానీ ఆ 25% సుంకం అనేది ఆ సమావేశంలో తీసుకున్న నిర్ణయం కాదు.
కాదా మరి?
అది బహుశా భవిష్యత్తు చర్చలు విఫలమైతే ట్రంప్ నుంచి వచ్చే ఒక హెచ్చరిక లాంటిది కావచ్చు. ఇది ఆయన అనుసరించే ఆ లావాదేవీల పద్ధతికి నిదర్శనం అన్నమాట.
అంటే అదొక బేరమా?
ఒక విధంగా అంతే. దీని పెద్ద చిత్రంలో చూస్తే రాజకీయాల్లో ఆర్థిక అంశాలను ఒక ఆయుధంగా, ఒక పరపతిగా ఎలా వాడుతున్నారో అర్థమవుతుంది.
మరి ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశంలాంటి దేశాలకు దీని అర్థమేంటి? మనం ఎటువైపు ఉండాలి?
భారతదేశానికి ఇది చాలా సున్నితమైన విషయం. ఒకవైపు రష్యాతో మనకు రక్షణ, శక్తి అవసరాలున్నాయి. మరోవైపు అమెరికాతో భాగస్వామ్యం ఉంది.
అవును, రెండు వైపుల సంబంధాలున్నాయి.
కాబట్టి ఈ సదస్సు ఫలితం తేలకపోవడం వల్ల భారతదేశం తన వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తిని కాపాడుకోవాలి. అంటే ఎవరి ఒత్తిడికి లొంగకుండా మన ప్రయోజనాలకు అనుగుణంగా నడుచుకోవాలి. అమెరికా విధానాల్లో మార్పులొస్తే వాటిని గమనిస్తూ జాగ్రత్తగా ఉండాలి.
అంటే సమతుల్యత పాటించాలంటారు.
ఖచ్చితంగా, చాలా జాగ్రత్తగా సమతుల్యత పాటించాలి.
సరే, మొత్తంగా చూస్తే ఈ సమావేశం వల్ల పెద్ద మార్పు వచ్చిందని చెప్పలేం కదా?
చెప్పలేం. సారాంశంలో చెప్పాలంటే ఈ సదస్సు బహుశా భవిష్యత్ చర్చలకు ఒక దారి చూపించిందేమో కానీ యుద్ధాన్ని ఆపలేదు. కీలకమైన తేడాలు అలాగే ఉండిపోయాయి.
ఉక్రెయిన్ను పక్కన పెట్టడం చాలా ముఖ్యం. ముందున్న దారి ఇంకా అస్పష్టంగానే ఉంది.
అవును.
అయితే ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఒకటి ఉంది. అందరి దృష్టి ఉక్రెయిన్పై ఉన్నా ఈ యుద్ధం నడుస్తుండగానే అమెరికా, రష్యా వాణిజ్యం పెంచడం గురించి చర్చ జరగడం. ఇది ఒక లోతైన ప్రశ్నను లేవనెత్తుతోంది.
ఏమిటది?
అంటే మారుతున్న ఈ ప్రపంచ రాజకీయాల్లో భవిష్యత్తులో అంతర్జాతీయ చర్చల్లో ఆర్థిక ప్రయోజనాలు ఏ మేరకు దీర్ఘకాల రాజకీయ పొత్తులు లేదా స్థిరపడిన అంతర్జాతీయ నియమాలను పక్కకు నెట్టేయడం మొదలుపెడతాయి? ఈ సదస్సు ఆ దిశగా వస్తున్న మార్పుకు ఒక ముందస్తు సూచన ఏమైనా కావచ్చునేమో. దీని గురించి ఆలోచించాలి.